గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కొంచెం
ఎమర్జెన్సీ మెడిసిన్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లాస్ రూమ్
దూరం
ఏబీజీస్ ఎన్ని ఉన్నాయి?
కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి వచ్చి వైట్ వైట్ వైట్
మన దగ్గర సప్లై వాళ్ళు ఇక్కడికి ఐసీయూస్కి వాళ్ళే తెస్తారు. జస్ట్ వార్డ్ కేసెస్ మన ఇక్కడ అనస్థీషియా డిపార్ట్మెంట్ రెస్పిరేటరీ కేసెస్, ఓటీ అయిన కేసెస్ డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వస్తాయి.
Fifteen Arun.
Media అంతా చెప్పులు
Emergency emergency emergency.
ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
Okay okay.
ఏమ్మా ఇప్పుడు వచ్చినారా? ఆసుపత్రికి ఎన్ని గంటలకు వచ్చినారు? డాక్టర్ ఎన్ని గంటలకు చూసినారు? ఏం బాగలేదు?
పేషెంట్ ఎక్కడ? అదే టైం పడుతుంది, ఇన్వెస్టిగేషన్ టైం పడుతుంది. మీరు వచ్చారు ఉన్నారంటే ఇన్వెస్టిగేషన్ టైం తీసుకుంటుంది.
కొద్దిగా కొద్దిగా
కాదన్నా రెడీ అంటే షిఫ్ట్లో ఉండదు.
అన్న రాదన్న అది.
మామూలు డ్యూటీలో షిఫ్ట్లో ఇద్దరే ఉంటారా?
పౌరులు పౌరులు జాగ్రత్త.
మధ్యాహ్నము నైట్ సార్. అక్కడ ఒక్కొక్క ఫార్మసిస్టే ఉంటారు సార్. నైన్ టు ఫోర్ ఎక్కువ మనకి ఫార్మసిస్ట్.
హాస్పిటల్ అయితే బాగా డెవలప్మెంట్ ఉంది సార్. ఇక్కడ పేషెంట్స్ చాలా ఎక్కువ ఉన్నారు సార్. చాలా బాగున్నారు తెలుసు. సార్ కూడా బాగా తెలుసు. ఇక్కడ కొన్ని హాస్పిటల్ ఎక్కువ డే బై డే
లైట్ చూడు, నేను వేసిన లైట్ ఆపిచ్చేసిన
ఆహా, లో లైట్ ఉంది అక్కడ, లైటింగ్ ఉంది.
ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది.
అది చూడు, గుడ్డు లాగా పడుతుంది.
డాక్టర్స్ అందుబాటులో వచ్చేటట్టు చేయాలి.
దానిపైన కప్పు ఉన్నాయి.
అది డే బై డే ఉంది సార్, కానీ డైలీ వచ్చే వచ్చే
కప్పు లేదు, కప్పు యాడో కనపడడం లేదు.
స్పెషలిస్టులు డే బై డే వస్తారు, ఆల్టర్నేట్ డేస్ వస్తారు.
అంటే లేదండి, ఇప్పుడు మామూలుగా కొద్దిగా డైలీ కొద్దిగా వచ్చే.
ఆప్రాన్లు
సరిపడగా లేవు సార్ వాళ్ళకి. సర్జికల్ ఓపీ సార్ వాళ్ళు ప్రతి మనిషిని కూడా బెడ్ మీద పడుకోబెట్టి చెక్ చేయాలి. తగినన్ని గ్లౌలు, తగినన్ని మాకు ఇన్స్ట్రుమెంట్స్ లేవు. కానీ మేము భయపడ్డాం, ఒకవేళ చెప్పాలంటే ఎవరికన్నా ఏమవుతుందో ఏమో, డాక్టర్ సుధాకర్ గారికి జరిగింది అందరికీ జరుగుద్దేమో అని చాలా భయపడ్డాము.
బనానా కొద్దిగా
కానీ మీకు రాక మాకు చాలా ఆనందంగా ఉంది సార్. నిజంగా టీడీపీ గెలవడం, మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా సార్ మాకు అన్నీ కూడా సక సకాలానికి సమయానికి అన్నీ కూడా మా రుయా హాస్పిటల్కి కావాల్సినవన్నీ ఇస్తారని ఆకాంక్షిస్తున్నాము. ఎందుకంటే అలాంటి మనస్తత్వం మీకు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు కావాల్సినవన్నీ మాకు సకాలంలో ఇప్పిస్తారని ఇస్తారని ఆశిస్తున్నాం సార్.
ఖచ్చితంగా మా ప్రజల గురించి ఆలోచించే ఒక ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఏర్పాటైంది. దానికి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి, ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు కూడా ఉంటాయి. వైద్య రంగంలో సమూలమైన మార్పులు కూడా వస్తాయి.
సార్ నమస్తే సార్, మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సార్. పది సంవత్సరాలుగా మేము కాంట్రాక్ట్లోనే వర్క్ చేస్తున్నాం సార్.
చూస్తున్నాం మీ విషయం కూడా మీ విషయం కూడా ఒకసారి రివ్యూ చేసి నిన్ననే నేను ఛార్జ్ తీసుకోవడం
సరైన న్యాయం జ-
లాస్ట్ టైం రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసి కాంట్రాక్ట్ నోటిఫికేషన్ ఇచ్చినారు సార్.
వెహికల్ వెహికల్ మాట్లాడతాం, ఎందుకంటే మీ దాంట్లో ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి మాట్లాడాలి.
నాకైతే ఫోర్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉంది. అలా ట్వంటీ ఇయర్స్ నుంచి
ఎంతమంది సంఖ్య ఎంత ఉంది, ఎంతమంది ఉన్నారు.
న్యాయం చేయాలి సార్. మీ
రైట్,
సార్ కొద్దిగా సార్.
ప్రభుత్వం చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఫీమేల్ Oriented post.
సతన
ఇక్కడ హాల్లోకి వెళ్దాం.
తీసినారు బాబాయ్, చూసిన లోపలికి పోయింది.
డ్యూటీ రిజిస్టర్ చూపించండి.
ఉమ్, ఉమ్. తీస్తున్నా, చూసినాను, తీసినాను, తీసినాను.
డేలో ఏంటి యూరాలజీ కేసులు కానీ అంటే నిన్న ఓపీలో
వచ్చిందా? వచ్చింది.
నిన్న లేదు, ఆల్టర్నేట్ డేస్ ఉంది సార్.
ఆల్టర్నేట్ డేస్
ఇప్పుడు చెస్ట్ మెడిసిన్, జనరల్ మెడిసిన్ వరుసగా అన్ని సూపర్ స్పెషాలిటీస్ రోజు ఉంటాయి సార్. యూరాలజీ ఉంది ఇప్పుడు, ప్రొఫెసర్ ప్లాస్టిక్ సర్జరీ అన్ని చో అన్ని హాస్పిటల్స్ ఏమంటారు ప్రతిరోజు చేస్తున్నారు సార్. డైలీ బేసిస్ డైలీ రిపోర్ట్స్, డైలీ రిపోర్ట్ అంటే ఓబీజీ సార్.
ఎనికి రండి శేఖర్ భాయ్. షూర్, ఓకే.
అదే ఓపీజీ అదే
ఓబీజీ అంటే ఆబ్స్టెట్రిక్స్ టూ ఎయిటీ సిక్స్ ఉంటారు సార్. అది పెద్ద హాస్పిటల్.
హ్యూజ్ నెంబర్.
టోటల్ పేషెంట్స్ ఉన్నవాళ్ళు టూ ఎయిటీ సిక్స్ ఉన్నారు సార్. అడ్మిషన్స్ వచ్చేసి ఫార్టీ ఫోర్ అడ్మిషన్స్ ఉంటాయి. టెన్ డేస్ బట్టి
ఎండోక్రైనాలజీ థర్టీన్త్ ఫోర్టీన్త్ రెండు లేవు.
ఎండోక్రైనాలజీ మనకు లేదు సార్, స్పెషాలిటీ చేస్తుంటాం సార్ రిపోర్ట్.
స్పెషాలిటీ లేదా
అంటే మొత్తం ఇన్పేషెంట్ సర్వీసెస్ రోజు కూడా మనకు వెబ్సైట్లో అప్డేట్ చేస్తుంటాం సార్.
వెబ్సైట్లో అప్డేట్ చేస్తాం. అలా తిరుమల వచ్చిన సందర్భంగా స్వామివారిని దర్శించుకొని తిరుపతిలో రూయా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది. జనరల్ వార్డుని, ఐసీయూని, ఎమర్జెన్సీ వార్డులని తనిఖీ చేయడం జరిగింది. ఇంకా ఆసుపత్రి మొత్తం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఎలా ఓపీ ఓపీడీలో ఎటువంటి ఇబ్బందులు పేషెంట్లు ఎదుర్కొంటున్నారు, ఎన్ని గంటల సమయం పడుతుంది, ఫార్మాలో మందులు అందుబాటులో ఉన్నాయా లేదా, అదేవిధంగా డ్యూటీ రిజిస్టర్ ఇవి చెక్ చేయడం, విధులందరూ సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అనే విషయాన్ని కనుక్కోవడం కోసం వచ్చింది. అదేవిధంగా రోగులకు ముఖ్యంగా ఏ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, అన్ని మౌలిక మెడికల్ ఎక్విప్మెంట్, మౌలిక సదుపాయాలు ఉన్నాయా ఆసుపత్రిలో అనే విషయం మీద తెలుసుకోవడం కోసం, ప్రత్యక్షంగా చూడడం కోసం రావడం జరిగింది. ఆ విషయం మీద ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఇంకా వెళ్ళాల్సి ఉంది. వెళ్ళిన తర్వాత ఒకసారి అధికారులతో కూడా కూర్చున్న తర్వాత ఆసుపత్రికి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. దాన్ని సంబంధించిన దాన్ని చూసిన తర్వాత ఎక్కడెక్కడ మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆర్టిలరీ బ్లడ్ గ్యాస్ అనలైజర్స్ ఉన్నాయి ఉన్నాయి కానీ వాటికి కావాల్సిన క్యాట్రిజెస్ లేవు. ఇటువంటి దృష్టికి వచ్చాయి. అదేవిధంగా ఎక్స్రే మిషన్లు కూడా కొన్ని సంవత్సరాలుగా పాతపడినవి. ఇప్పుడు డిజిటల్ ఎక్స్రే మిషన్లు వస్తున్నప్పుడు కూడా ఇంకా పాత ఎక్స్రే మిషన్లు వాడుతున్న కారణంగా రోగులు సమయం ఎక్కువ తీసుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు. తద్వారా సర్జరీలకు వెళ్ళే పరిస్థితి ఇది కూడా ఆలస్యం అవుతుందనే విషయం కూడా దృష్టికి వచ్చింది. ఈ విధంగా ఎక్విప్మెంట్ ఏవేవి ఉన్నాయి, ఫార్మసీలో కూడా స్టాఫ్ ఇద్దరే ఉండడం కారణంగా రోగుల లింక్ క్యూ చాలా పెద్దగా ఉంది. సో పీక్ అవర్స్లో ముఖ్యంగా తొమ్మిది నుంచి నాలుగు గంటల సమయంలో ఎక్కడైతే ఓపీ ఎక్కువ ఉంటుందో ఆ సమయంలో పేషెంట్లు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి మందుల సరఫరా కోసం ఫార్మసిస్టులు కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉంది. నైట్ షిఫ్ట్లలో తక్కువ ఉంటారు కాబట్టి ఎంతమంది ఉన్నా పర్వాలేదు, ఒకరిద్దరితో కూడా మేనేజ్ చేయవచ్చు. కానీ పగటిపూట పీక్ అవర్స్లో రోగులు ఎక్కువసేపు క్యూలలో నిలబడే ఇది లేకుండా పెంచాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎక్విప్మెంట్ కూడా చాలా వరకు పాతకాలానికి సంబంధించినవి, అధునాతన టెక్నాలజీతో కూడిన ఎక్విప్మెంట్లు ఉన్నప్పటికీ కూడా పాత టెక్నాలజీతో ఉన్న ఎక్విప్మెంట్ల మీద ఎక్స్రేలు కావచ్చు, ఏబీజీలు కావచ్చు, లేదా వెంటిలేటర్లు కావచ్చు ఆధారపడి ఉన్న విషయం కూడా దృష్టికి వచ్చింది. దీన్ని వెళ్ళిన తర్వాత మళ్ళీ వీటి మీద ఒక సమీక్ష చేసి ఇక్కడ కూడా ఇప్పుడు సూపరింటెండెంట్తో ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించి ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ మెరుగుపరచుకోవచ్చు అన్న విషయాల మీద ఒకసారి చర్చించిన తర్వాత మళ్ళీ విజయవాడకి వెళ్ళి సంబంధిత అధికారులతో, సంబంధిత శాఖల అధికారులతో కూడా కూర్చొని వాటిని మెరుగుపరచుకోవడం కోసం ప్రత్యేక దృష్టి ఏర్పాటు చేస్తాను.
సార్, రాయలసీమ జిల్లా నుంచి పెద్ద ఎత్తున రోగులు ఈ ప్రాంతానికి వస్తారు.
ప్రజలకు ఎటువంటి ఇబ్బంది
మీరు మొదట్లో అత్యవసర విభాగానికి వెళ్ళినప్పుడు చాలా మంది రోగులు చాలా కంప్లైంట్లు మీ దృష్టికి తీసుకొచ్చారు. అంటే వాటిని ఎప్పటిలో పరిష్కరిస్తాడు? మంత్రి వెళ్ళారు, సత్యకుమార్ గారు అంటే బీజేపీకి సంబంధించిన మంత్రి అయినా వాళ్ళు చాలా ఆనందం కూడా కనిపిస్తూ ఉంది. అది ఎప్పట్లో పరిష్కారం అవుతుంది?
అది కనుక్కోవడం కోసమే ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా రోగులు చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు. రూయా ఒక ప్రతిష్టాత్మక వైద్యశాల ఆసుపత్రి. సో రాయలసీమ ప్రాంత వాసులంతా ప్రధానంగా దీని మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి ఆ విషయాలు తెలుసుకోవడం కోసం వచ్చాం. కొన్ని కంప్లైంట్లు వచ్చాయి, కొంతమంది వసతులు బాగున్న విషయం కూడా కొంతమంది చెప్పడం జరిగింది. అదేవిధంగా భోజన వ్యవస్థ వీటి మీద కూడా కొన్ని మాట్లాడడం జరిగింది. అన్ని విషయాలని ఒకసారి చూసిన తర్వాత, లోతుగా పరిశీలించిన తర్వాత ఇంత ఇది విధంగా ఈ విషయాలు, ఎందుకంటే దీనిలో బడ్జెట్కి సంబంధించిన విషయాలు ఉన్నాయి, మౌలిక చదువులు, మెడికల్ ఎక్విప్మెంట్ ఎంత లోపల మనం చేయగలం అనే విషయాన్ని, ఎందుకంటే ప్రభుత్వ దీనిలో ఈ రోజు అనుకుంటే రేపు పొద్దున జరిగే పరిస్థితి ఉండదు కాబట్టి ఇక్కడ అయిన తర్వాత ఒక అంచనాకు వచ్చిన తర్వాత మళ్ళీ సంబంధిత అధికారులు విజయవాడలో కూర్చోవడం జరుగుతుంది. ఇటు తిరుపతికి ఉన్న ప్రాశస్త్యం దృష్ట్యా తిరుపతికి ఎందుకంటే అనేక ప్రాంతాల నుంచి, ముఖ్యంగా దేశం నుంచి, ప్రపంచ ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారు. వాళ్ళు ఎక్కువ మంది పేదలు ఉంటారు కాబట్టి ఈ వచ్చిన సందర్భంగా తిరుపతి మెట్లు ఎక్కుతున్న సందర్భం కానీ ఇది కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. వాటికి దానికి అనుగుణంగా ఇక్కడ కూడా వైద్య వసతులు ఉండాల్సిన అవసరం ఉంది. తిరుపతి రాబోయే రోజుల్లో తిరుపతి రూయా ఆసుపత్రి అంటే ఒక ప్రతిష్టాత్మక, దీనికి ఏ రకంగా పేరుందో ఆ పేరు నిలబెట్టేలాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
ఆరోగ్యశ్రీ పెద్ద అవినీతి సార్, అది అది పెద్ద స్కామ్.
ఈవెన్ ధర్మవరం నుంచి కూడా పేషెంట్లు వచ్చారు.
అది
ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీకి సంబంధించిన విషయాలు కూడా, ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీకి సంబంధించి కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తారు. మిగతా డెబ్బై ఐదు శాతం ప్రైవేట్ ఆసుపత్రులు వెళ్తారు. గత ఐదు సంవత్సరాలు మనం చూస్తే అనేక చోట్ల పుట్టగొడుగుల్లాగా ప్రైవేట్ ఆసుపత్రులు పుట్టుకొచ్చాయి. ఏ రోగానికి ఏ మందులు ఇస్తున్నారో మీరు ప్రొసీజర్స్ని పెంచామని చెప్తున్నారు, కానీ కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులకు లబ్ధి చేకూర్చడం కోసమే ఆ ప్రైవేటు ఆసుపత్రుల యజమానులు ఎవరనే విషయాన్ని కూడా చూడడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యంగా ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో అత్యధిక పేషెంట్లు కొన్ని హాస్పిటల్కి మాత్రమే వెళ్ళారు. వాటి మీద కూడా ఆడిట్ చేయడం జరుగుతుంది. ఆడిట్ చేసిన తర్వాత తదను తదనుగుణంగా ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా తప్పులు జరిగినా ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్ గత
అటువంటి పేరు మార్పుల మీద ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. ప్రజలకు అండగా నిలబడడం కోసం ప్రభుత్వం మీరు ప్రధానంగా ఇప్పుడు ఉన్నది ఏంటంటే మెరుగైన వైద్యం అందించడం, ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు, గ్రామీణ ప్రాంతాల నుంచి రాజధాని వరకు కూడా ఈ వరుస క్రమంలో అన్ని చోట్ల ప్రధానంగా ఈ మెరుగైన వైద్యం అందించే వాటి మీద ప్రధానంగా దృష్టి ఉంది. కానీ పేర్లు మార్చే సంస్కృతి ఇంకా మాకు లేదు. కాబట్టి ఆ విషయాల గురించి
సార్, రోయా హాస్పిటల్ ఏర్పడడానికి ప్రధాన కారణమైన కార్డియాలజీ విభాగంలో పూర్తిగా నిర్వీర్యమైంది సార్.
సార్ గత
ఇది కాక సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంటే రోయాలో లేదు.
వాటి మీద కూడా ఇప్పుడు చర్చించడం మాట్లాడడం జరిగింది. ఇంకా కూలంకషంగా దాని మీద చర్చించాల్సి ఉంది. ఎందుకంటే పేషెంట్లు చెప్తున్నారు ఇక్కడ గుండె సంబంధిత వ్యాధుల గురించి ఎక్కువ మంది వస్తుంటారు, పూర్తిగా రాయలసీమ ప్రాంతం నుంచి వస్తుంటారు. అయితే ఆల్టర్నేట్ డే ఆల్టర్నేట్ డే మాత్రమే డాక్టర్ అందుబాటులో ఉంటున్నారనే విషయాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే కార్డియాలజీ ఇట్లాంటి సూ సూపర్ స్పెషాలిటీ విభాగానికి సంబంధించిన డాక్టర్లు చాలా చోట్ల అందుబాటులో కూడా లేరు అనే విషయం కూడా తెలుసు. దాని గురించి నియామకాల గురించి కానీ వీటి గురించి ఇప్పుడు అందుబాటులో ఉన్న డాక్టర్లు ఏంది, వాళ్ళు ఎన్ని సమయం ఎన్ని గంటల సమయం ఇస్తున్నారు అనే విషయం మీద కూడా ఒకసారి కూర్చుంటే కానీ విషయాల మీద ఒక అవగాహన కలగదు. అవగాహన తర్వాత దీని మీద ఖచ్చితంగా స్పందిస్తాం.
సార్ గత ఐదు సంవత్సరాల్లో
సార్, గత ప్రభుత్వం పరిపాలన కోసం ఐఏఎస్ అధికారులను హాస్పిటల్కి పెట్టాలన్నారు సార్, వైద్యులను కాకుండా. అలాంటి నిర్ణయాలను కొనసాగిస్తారా?
ఏది ప్రజలకు మేలు జరుగుతుందో అటువంటి నిర్ణయాలను కొనసాగిస్తాం. ఏది ప్రజలకు ఇబ్బంది కలిగిందో, ఏది అవినీతికి ఊతమిచ్చిందో, ఏ చర్య కొంతమందికి ఆదాయ వనరుగా మారిందో అటువంటి అన్నింటినీ ఆపేస్తాం.
సార్ గత ఐదు సంవత్సరాల్లో కేవలం చుట్టం చూపుగా రెండు మూడు సార్లు కూడా ఇక్కడికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు రాలేదు. మీరేమన్నా షెడ్యూల్, రెగ్యులర్ షెడ్యూల్ ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసుకోవడానికి ఏమన్నా నెలకు ఒకసారి రెగ్యులర్ షెడ్యూల్ ఏమైనా?
ఖచ్చితంగా సంబంధిత శాఖ మంత్రిగా నేను తనిఖీకి వస్తూ ఉంటాను. దీనికి సంబంధించిన ప్రతి అధికారి కూడా, నేను చెప్తున్న ప్రతి అధికారి has to be on their toes. ఎందుకంటే మనము ప్రజా సేవకులం, ప్రజలకు సేవ చేయడం కోసం ఉద్యోగంలో ఉన్నాం, ప్రజలకు సేవ చేయడం కోసం రాజకీయాలకు ఉన్నాం. ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి జీతం తీసుకుంటున్న వాళ్ళు బాధ్యతాయుతంగా జవాబుదారీతనంతో మెలగాల్సిన అవసరం ఉంది. ఏ ప్రజల కారణంగా అయితే మనం ఈ స్థానంలో ఉంటున్నామో ఆ ప్రజలకు సేవ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు ఉంది, అధికారులైనా ఎవరైనప్పటికీ కూడా. కాబట్టి ఆ దిశగా అందరూ సమిష్టిగా పనిచేయాలి. మనకి ఏదైతే లక్ష్యంతో మనకి ఇచ్చామో ఆ లక్ష్యం సాధన కోసం అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది.
వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా ఉంటే ఏ విధంగా పరిణామాలు ఉండబోతాయి సార్?
ఖచ్చితంగా నిర్లక్ష్య వైఖరి ఏ అధికారి చేపట్టినా కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఏ రకమైన చర్యలు ఉంటాయి, వాళ్ళు వాళ్ళు చేసిన తప్పిదాలు ఏ మేరకు తప్పిదాలు చేశారనే వాటి మీద ఆధారపడి ఉంటుంది.
సార్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ambulance mafia, private ambulance mafia run అవుతుంది. దాని మీద ఎలాంటి అంటే రోగులు.
ఇది అనేక చోట్ల ఇటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో అంబులెన్స్ మాఫియా గత కొన్ని సంవత్సరాలకు కూడా పత్రికల్లో చదువుతున్నాము. అంబులెన్స్ వాళ్ళు కొద్ది దూరానికి కూడా కొన్ని వేలు వేల రూపాయలు చేసుకుని ఒక మాఫియా తయారై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. అన్ని ఆసుపత్రుల దగ్గర చూస్తున్నాం. వీటి మీద వీటి అన్నిటి మీద పూర్తిగా సమాచారం సేకరించిన తర్వాత ఈ మాఫియాని మాత్రం ఖచ్చితంగా అంతం చేస్తాం.
సార్, ఒక వన్ మినిట్. తుని దగ్గర నిన్న రెండు గ్రామాల్లో వాటర్ పొల్యూటెడ్ అయ్యి ఒక ఒకరు కూడా చనిపోవడం జరిగింది.
అది ఒక చనిపోయిన కేసు మాత్రం వాటర్ పొల్యూషన్ దీని డయోరియా కారణంగా కాదు, అది రకంగా వచ్చింది. అయితే తొండంగి అనే గ్రామంలో ముప్పై మంది గ్రామస్తులు ఈ కంటామినేషన్ కారణంగా వాళ్ళు డయోరియా కేసులతో కాకినాడ ఆసుపత్రిలో జరగడం జరిగింది. నాకు వెంటనే నా దృష్టికి వస్తూనే నేను డిఎంఅండ్ హెచ్ఓ గారితో, తర్వాత కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ఆర్డబ్ల్యూఎస్ వాటర్ పైప్ లైన్ ద్వారా కంటామినేషన్ ద్వారా చేరారని తెలిసింది. అయితే ఎవరు కూడా ప్రమాదకర పరిస్థితులు లేరు. ఆసుపత్రికి వస్తూనే అప్పుడే నా దృష్టికి రావడం, నేను వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడడం, వాళ్ళని అలర్ట్ చేయడం, అప్రమత్తంగా వాళ్ళు అక్కడ ఉండడం, ఉండి చేయాల్సిన వైద్య సేవలు అందించడం జరిగింది. ఎవరు ఎటువంటి ప్రమాదకర పరిస్థితులు లేరు. అయితే ఇవి ఏంటంటే మీ ప్రతిసారి ఇటువంటి మాన్సూన్ సమయంలో ఈ సమస్యలు వస్తున్నాయి కాబట్టి పైపులు లీకేజీల కారణం కానీ, నాబులు సరిగా లేకపోవడం కానీ వీటి కారణంగా ఇబ్బందులు వస్తున్నాయి. వాటర్ కంటామినేషన్ జరుగుతుంది. దీనికి కూడా ఈ లైన్ డిపార్ట్మెంట్లు ఏవేవి ఉన్నాయి, ఏ ఏ మినిస్ట్రీలు ఉన్నాయి, దీనికి సంబంధిత ఆర్డబ్ల్యూఎస్లో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో అయితే, పట్టణ ప్రాంతాల్లో అయితే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో కానీ, ఈ సంబంధిత మంత్రుల శాఖ మంత్రులతో కూడా ఒకసారి కూర్చొని ఈ సమస్యలు ప్రధానంగా వస్తున్నాయి, ఎందుకంటే ఒకదానికి ఒకటి ఇంటర్లింక్డ్ ఉన్నాయి కాబట్టి వీటి మీద సమీక్ష చేసి దానికి తగిన చర్యలు తీసుకుంటాం. సంస్కరణల సమూల మార్పులకు పెద్ద తేడా ఉందని నేను అనుకోను. సమూల మార్పులు తీసుకొస్తాం, సంస్కరణలు తీసుకొస్తాం. ముఖ్యంగా ప్రజలకి ఈనాడైతే ఏదైతే ఎయిమ్స్ తరహా వైద్య సేవలు అందుతున్నాయో అటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఒక విషయం నేను ఈ విధంగా చెప్పాలి, నేనేదో పలాయనవాదం చిత్తగించడంలా గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎటువంటి పరిస్థితులు జరిగాయంటే ఒక అనారోగ్య శాఖగా దీన్ని మార్చిపెట్టున్నారు. ఎక్కడ చూసినా ఆర్థిక అవతకలు జరిగినాయి. వాటిని సరిచేస్తూ రెండో వైపు ఆర్థిక వనరులు మనకు అందుబాటులో ఉంటున్న పరిమిత ఆర్థిక వనరులను దృష్టిలో పెట్టుకుని దానికి అనుగుణంగా చేసుకుంటూ మళ్ళీ కేంద్రం నుంచి ఎక్కువ సహకారం, ఇప్పటికే ఎన్హెచ్ఎం ఈ రాష్ట్రంలో ఈ వైద్య సౌకర్యాలు ఏమైనా జరుగుతున్నాయంటే నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా కానీ, లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వస్తున్న నిధులు కానీ, లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ ద్వారా వస్తున్న నిధుల ద్వారా మాత్రమే జరుగుతుంది. రాష్ట్రం వాటా ఇవ్వకుండా గత ఐదు సంవత్సరాలు గడిపేశారు. అయితే రాబోయే రోజుల్లో దార్శనికలు కలిగిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి రాష్ట్రం వాటా కూడా ఇవ్వడం జరుగుతుంది. కేంద్రం నుంచి కూడా ఈ ఇప్పటికే ఉన్న పథకాల కింద అత్యధిక నిధులు తీసుకుంటూ అదనంగా తీసుకురావడానికి కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.
వైద్య సిబ్బంది కొరత కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
క్యాన్సర్ మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాం. నిన్న క్యాన్సర్ కోసం ఐదు లక్ష ఐదు కోట్ల ముప్పై లక్షల మందికి స్క్రీనింగ్ చేయడం ద్వారా క్యాన్సర్ని ముందుగా గుర్తించి ఏ స్థాయిలో ఉంటున్నారు, ఎందుకంటే ఆరోగ్యశ్రీ కింద క్యాన్సర్ మీదే ఎక్కువగా ఆదాయ వనరుగా మార్చుకుని ఆ దీన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఫోర్త్ ఫేజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఫస్ట్ ఫేజ్లో ఉన్న మెడిసిన్స్ అందిస్తూ హాస్పిటల్ లబ్ధి చెందే ప్రయత్నం ఉంది. దానికోసం ఇప్పుడు మొత్తం స్టేట్ అంతా మ్యాపింగ్ చేసి క్యాన్సర్ మీద ఒక అవగాహన కల్పించడం, చైతన్యం కల్పించడం, తర్వాత ఎవరైనా బారిన పడి ఉంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఉంటున్నారో దానికి అనుగుణంగా వైద్యం అందించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. అదేవిధంగా స్కూల్ పిల్లల్లో కూడా అరవై ఎనిమిది లక్షల మందికి రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద స్క్రీనింగ్ చేసే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. త్వరలోనే లాంచింగ్ ఉంటుంది. అది గౌరవనీయ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా లాంచింగ్ చేయడం కూడా జరుగుతుంది.
సార్
sir Balaji oncology కొనసాగిస్తారా
అంటే national health mission funds కానీ లేదంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ కానీ పూర్తిగా డైవర్ట్ చేశారు, ఇది వాస్తవం కదా? దీని మీద
పూర్తిగా డైవర్ట్ చేసిన విషయం ఉంది. అందుకనే ప్రతి దాని మీద కూడా శ్వేతపత్రం ప్రకటిస్తామనే విషయాన్ని నేను పూర్తిగా లోతుగా దీని మీద విశ్లేషణ జరిగించ చేసిన తర్వాత, అవగాహన పెంచుకున్న తర్వాత ఏ రకంగా నిధులు దారి మళ్ళాయి, ఏ రకంగా ఏ లబ్ధి కోసమైతే ఆ నిధులు కేంద్రం నుంచి వచ్చాయో వాటికి ఉపయోగించలేదు, మిగతా వాటికి ఉపయోగించాలని ప్రజల ముందు పెడతాం, శ్వేత పత్రం ప్రకటిస్తాం.
సార్ Rushikonda villa, రుషికొండలో విలాసవంతమైన భవనం, అదేవిధంగా తాడికొండలో ప్రభుత్వ నిధులతో సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవడం, గ్రామాలకు రోడ్లు ఆపివేయడం, ఈ దీని మీద మీ కామెంట్ ఏంటి?
sir?
అభివృద్ధి గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ భూతద్దం వేసి ఎతికినా కనిపించలే. అభివృద్ధి ఎక్కడైనా కనిపించిందంటే ఒక విలాసవంతమైన జీవితం గడపడం కోసం అప్పటి ముఖ్యమంత్రి చేసిన పనులు తప్ప, తాడేపల్లి బంగ్లా దగ్గర నుంచి మీరు రిషికొండ దాకా కూడా మనం అన్నీ చూసాం. ఐదు తిరుపతి వాసులకు తెలుసు, ఐదు కిలోమీటర్ రేణిగుంట నుంచి తిరుపతికి రావాలంటే కూడా పది కిలోమీటర్ల దూరం, పది కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో వాడిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కడి నుంచో విజయవాడ నుంచి హెలికాప్టర్ ఇక్కడ రావాలా, ఇక్కడ పార్క్ చేయాలా. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఆర్భాటంగా ప్రత్యేక విమానంలో వస్తారు. ప్రత్యేక విమానం నుంచి తిరుపతి రావడానికి మళ్ళీ హెలికాప్టర్ ఎక్కుతారు. హెలికా పది కిలోమీటర్లు కన్ను మూస్తే కన్ను మూసి తెరిచే లోపల ముఖ్యమంత్రి గారి క్యాన్వాయ్కి ఐదు నిమిషాల్లో వచ్చేయచ్చు, అంత తక్కువ సమయంలో రావచ్చు. దానికి కూడా హెలికాప్టర్లు అంటే ప్రజాధనాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేశారో చూసాం. విదేశాల్లో ఒక విలాసవంతమైన పర్యటనల కోసం పర్యటనల కోసం కూడా ప్రభుత్వ డబ్బులతో ప్రజాధనంతో ప్రత్యేక విమానాల్లో పోయిన విషయం కూడా మనం చూసాం. అటువంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో ఉండవు. అయితే వాటి మీద అన్నిటికీ మీద కూడా ఒకసారి ఖచ్చితంగా ఒకసారి పరిశీలన చేయాల్సి ఉంది. వీటి మీద ఏ రకంగా ప్రజాధనాన్ని ఎక్కడెక్కడ, ఇక్కడ లేదు అక్కడ లేదని ప్రతి చోట ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఇక ఒక ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే, కొత్తగా వచ్చిన ఎగ్జాంపుల్ అంటే రిషికొండ. ఇన్నాళ్ళు దాన్ని ఆపి పెట్టారు. ఆయన విలాసవంతమైన జీవితం గడపడం కోసం, కుటుంబ సభ్యులు విలాసవంతమైన జీవితం గడపడం కోసం ఎటువంటి డబ్బులు ఏ రకంగా పెట్టారో, ఒక చిన్న ఫ్యాన్కి పదమూడున్నర లక్షల ఖర్చు పెట్టారంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది.
అబ్బకి.
టబ్బుకి ఇరవై ఎనిమిది లక్షలు పెట్టారంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. బంగారు పూత పూసి దాంట్లో పడుకోవడం వల్ల ఏమన్నా తొందరగా ఏమన్నా జరుగుతాయో మరి మనకు తెలియదు. కానీ అటువంటి చేశారు. అటువంటి తప్పిదాలు ఈ రాబోయే రోజుల్లో జరగవు.
సార్
రాష్ట్ర హితం కోసమే ప్రతి నిర్ణయం కూడా ఉంటుంది.
సార్ గతంలో తమిళనాడులో సెక్రటరియట్ను ఆసుపత్రిగా మార్చింది జయలలిత, కొత్తగా కట్టిన సెక్రటరియట్ బిల్. మీరేమన్నా రుషికొండను ఆసుపత్రిగా కానీ లేదన్నా ప్రజలకు ఉపయోగకరంగా మారుస్తారా?
ఏంటంటే అది వాళ్ళు వీళ్ళు చేశారు కదా అని ఆ ఎగ్జాంపుల్స్ తీసుకొని మనం కూడా నిర్ణయాలు తీసుకోలేం. వాళ్ళు పోయారు కాబట్టి వాళ్ళ దారిలో మనం పోలేం. కానీ ఇవన్నీ కూడా దాన్ని ఏం చేయాలి అనేది, ఆ మొత్తం ఫెసిలిటీని ఏం చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాటిని పరిశీలించిన తర్వాత వారు నిర్ణయం తీసుకుంటారు. నా పరిధిలోని అంశం కాదు.